నమస్తే, జనతా తెలుగు టీవీ న్యూస్ కు స్వాగతం. yadadri bhongir జిల్లా గుండాల మండలంలోని సీతారాంపురం గ్రామంలో శ్రీ సమ్మక్క సారక్క మినీ జాతర ఈ నెల ఇరవై ఒకటవ తేదీన ప్రారంభమై ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో అంగరంగ వైభవంగా మేడారం జాతరను తలపించేలా ఈ జాతర జరుగుతుందని ఆలయ నిర్వహణ అధికారి వట్టిపల్లి రేణుకా భిక్షపతి తెలిపారు. ఈ సందర్భంగా ఇరవై ఒకటవ తారీఖు రోజున మాసాన్పల్లి గ్రామం నుండి సారలమ్మను రాత్రి ఎనిమిది గంటలకు కుంకుమ మేళ తాళాలతో, డప్పు వాయిద్యాలతో, శివశక్తుల విన్యాసాల నృత్యాలతో ఆ ప్రాంతం మొత్తం ఊరేగింపుతో సారక్క అమ్మవారిని గద్దెకు తీసుకువస్తామని, ఇరవై రెండవ తేదీన ఎర్రబోళ్ల గుట్ట నుండి రాత్రి ఎనిమిది గంటలకు సమ్మక్క అమ్మవారు గద్దెకు వస్తుందని, ఈ జాతరకు అనేక ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో హాజరవుతారని అన్నారు. ఈ సమ్మక్క సారక్క మినీ జాతరకు ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్యను ఆహ్వానించామని ఆలయ పూజారి వట్టిపల్లి రేణుకా భిక్షపతి తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ జోగు శ్రీశైలం, కురుమ సంఘం అధ్యక్షుడు బండా బుగ్గరాములు, వెంకట్, లక్ష్మణ్, శ్రీనివాస్, వర్ధన్ కుమార్, మమతా, సతీష్, రాజు తదితరులు పాల్గొన్నారు.
సీతారాంపురం గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతున్నది. ఇరవై ఒకటి ఈ నెల ఇరవై ఒకటి తారీఖు నాడు పొద్దున అమ్మవారికి పాన్పు పడుతుంది ఏడు గంటలకు. తర్వాత పంచముగ్గులు వేస్తాం గద్దెల మీద. ఆ తర్వాత పసుపు కుంకుమలు వస్తాయి గ్రామం నుండి, మందగంపలు వస్తాయి. అదే పసుపు కుంకుమ తీసుకొని పోయి మాసాన్పల్లి గ్రామం నుండి సారలమ్మను ఆ రోజు రాత్రి ఎనిమిది తొమ్మిదిన్నర గంటలకు ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు గద్దెకు తీసుకొస్తాము. తెల్లవారి ఇరవై రెండు తారీఖు నాడు పొద్దున వనబోనం వస్తుంది. ఆ తర్వాత అడియారం వస్తుంది. ఆ తర్వాత లంక బోనాలు వస్తాయి. లంక బోనాలు వచ్చిన తర్వాత ఎర్రబోళ్ళ గట్ల నుండి సమ్మక్క అమ్మవారు రాత్రి తొమ్మిది గంటలకు గద్దెకు వస్తుంది. గద్దెకు వచ్చిన తర్వాత గ్రామం నుండి బోనాలు, చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా బోనాలు వస్తాయి. అమ్మవారికి బోనాలు అర్పించిన తర్వాత మళ్ళా తెల్లవారి ఇరవై మూడు తారీఖు అమ్మవార్లు గద్దెల మీద ఉండి వచ్చిన భక్తులకు ఆశీర్వాదాలు ఇస్తారు. కోరుకున్న కోరికలు ఏది అడిగినా కాదనకుండా మాత్రం అమ్మవార్లు చేస్తారు. మొక్కులు కోరుకున్న మొక్కులు మాత్రం నెరవేరుతాయి. ఆ తర్వాత ఇరవై నాలుగు తారీఖు మాసాన్ పెళ్ళకు సారలమ్మ వెళ్ళిపోతుంది. వన ప్రవేశము సమ్మక్క చిలకల గట్టుకు వెళ్ళిపోతుంది.
ఓకే.